దుశ్శాసనుడు భీముడితో తలబడుతూ, భీముడు, తమ్ముడా దుశ్శాసన, నాడు కౌరవ సభలో నాడు కురుసభలో నీవు చేసిన అకృత్యములకు వడ్డీతో సహా ముట్ట చెప్పడానికి తరుణం వచ్చింది. నా ప్రతిజ్ఞ నెరవేర్చుకునే సమయం ఆసన్నమైంది. అందుకే భగవంతుడు నిన్ను నా ఎదుట నిలబెట్టాడు అన్నాడు. దుశ్శాసనుడు హేళనగా నవ్వుతూ, ఓ భీమసేన, ఏమిటి అప్పుడే మరిచావా? మేము మిమ్ము లక్క ఇంట్లో పెట్టి తగలబెట్టడం, నీ అన్నతో మాయాజూదం ఆడించి మీ రాజ్యం కొల్లగొట్టడం, మిమ్ము అడవులకు వెళ్ళగొట్టడం, దిక్కులేని వారి వలె మీరు విరాటరాజు కొలువులో తలదాచుకోవడం మరిచావా? ఇంతకంటే దైన్యము అవమానం ఉంటాయా? ఇన్ని జరిగినా యుద్ధానికి వచ్చావా? అవన్నీ మీరు మరిచినా నేనెలా మరువగలను అన్నాడు దుశ్శాసనుడు. ఆ మాటలకు బదులుగా భీముడు దుశ్శాసనుడి కేతనమును వింటిని విరిచి సారథిని చంపి దుశ్శాసనుడి నుదుటిన బాణం నాటాడు. తన రథము తానే నడుపుతూ దుశ్శాసనుడు మరొక విల్లు తీసుకుని భీముని విల్లు విరిచి భీముని సారథిని కొట్టాడు. భీముడు మరొక విల్లు తీసుకుని దుశ్శాసనుడి శరీరంలో యాభై బాణములు నాటాడు. వెంటనే దుశ్శాసనుడు భీముని రథాశ్వములను చంపాడు. భీముడు తన గద చేతబట్టి రథము మీద నుండి కిందకు దూకి దుశ్శాసనుడి రథము దగ్గరకు వచ్చి రథాశ్వములను చంపి రథమును విరిచాడు. దుశ్శాసనుడు కూడా గద చేత పట్టి తటాలున రథము దిగి భీముని మీద తోమరం వేశాడు. భీముడు ఆ తోమరాన్ని విరిచాడు. దుశ్శాసనుడిని దగ్గర నుండి చూడగానే తాము పదమూడేళ్ల పడిన పాట్లు గుర్తుకు వచ్చి కోపంతో రగిలిపోయాడు. నాడు కురుసభలో తాను చేసిన ప్రతిజ్ఞ గుర్తు వచ్చింది. తన బలం అంతా కూడబెట్టుకుని దుశ్శాసనుడి తల మీద బలంగా మోదాడు. ఆ దెబ్బకు కింద పడిన దుశ్శాసనుడి మీద పడ్డాడు భీముడు. దుశ్శాసనుడి మెడ మీద కాలు పెట్టి నలుపుతూ, ఒరే దుశ్శాసన, నాడు కురుసభలో మమ్ము అవమానం చేసింది చాలక చావడానికి నన్ను వెతుక్కుంటూ వచ్చావా? ఈ రోజు నీ చావు తప్పదు అంటూ దుశ్శాసనుడు గొంతు మీద కాలు పెట్టి తొక్కుతుంటే ఉభయసేనలు భయభ్రాంతులతో చూస్తూ దూరంగా పోయాయి. భీముడు దుశ్శాసనుడి శరీరాన్ని పైకెత్తి పట్టుకుని గిరగిరా తిప్పి నేలకేసి బాదాడు. దుశ్శాసనుడు శరీరాన్ని కాలుతో ఎగిసి ఎగిసి మోదసాగాడు. దుశ్శాసనుడు మెడ మీద మోకాలు పెట్టి అదిమి పైకి లేచాడు. దుశ్శాసనుడు బ్రతుకున్నాడో చచ్చాడో చూడక మోకాళ్ళ మీద కూర్చుని, ఒరే దుశ్శాసన, ఈ రోజు నీ గుండెలు చీల్చి నీ రక్తం తేనెలా తాగుతాను. పిలవరా నీ వాళ్ళను పిలువు, ఎవరు అడ్డం వస్తారో చూస్తాను అంటూ ఒక గండ్రగొడ్డలి తీసుకుని దుశ్శాసనుడి ముఖం మీద ఆడించాడు. ఆ తరువాత నాడు హిరణ్యకశిపుని పొట్టను నరసింహస్వామి చీల్చినట్లు అమిత రౌద్రంతో దుశ్శాసనుడి గుండెలో తన గోళ్ళు చొనిపి చీల్చాడు. దుశ్శాసనుడి గుండెల నుండి రక్తం పెల్లుబికింది. ఆ రక్తం దోషిడితో పట్టి ఆస్వాదించి మిగిలిన రక్తం శరీరమంతా పూసుకుని తిరిగి దుశ్శాసనుడి ముఖంలోకి చూస్తూ పైకి లేచి పూనకం వచ్చినట్లు ఊగుతూ ఎగురుతూ, ఒరే దుశ్శాసన, నీ రక్తం ఎంత రుచిగా ఉందిరా, ఈ రోజుకు నా దాహం తీరింది, నా ప్రతిజ్ఞ నెరవేరింది అంటూ అరుస్తున్నాడు. గంతులు వేస్తూ భుజాలు చరుచుకుంటున్నాడు. అతడు మానవుడా రాక్షసుడా అని అక్కడ ఉన్న వారి భ్రమ కలిగి శిలా ప్రతిమల వల్లే నిలిచారు. భీముడు పైకి లేచి నిలిచాడు. శరీరం రక్తమయమై ఉంది. ప్రళయకాల యముని వలె విజృంభించి కౌరవ సేనలను తరమసాగాడు. భీమును చూసి కౌరవ సేనలు పారిపోయాయి. భీముడు తిరిగి దుశ్శాసనుడి వద్దకు వచ్చి, ఒరే పశువా, అలా పడి ఉన్నావేమి, పిలవరా, నన్ను అడ్డుకునేవాడెవడో పిలువు అంటూ దుశ్శాసనుడి ముందు కూర్చుని, ఓరే పశువా, నా మీద మీకు అంత కోపం ఎందుకురా? నేను మీకు చేసిన అపకారమేమి? నాకు విషం పెట్టారు, నీళ్లలో తోశారు, పాములతో కరిపించారు, అందరి ముందు మమ్ము అవమానపరిచారు. ద్రౌపదిని సభకు ఈడ్చుకు వచ్చింది ఇందుకేనా? నాడు మాయాజూదం ఆడించినందుకు ఫలితం ఇదేరా, అనుభవించు అంటూ పైకి లేచాడు. తనకు దగ్గరగా వస్తున్న కౌరవ యోధులను చూసి, చూడండి ఈ దుశ్శాసనుడి దుర్గతి, వీడి వలన వీడి తండ్రి ధృతరాష్ట్రుడు పరువు పోగొట్టుకుని అవమానపడ్డాడు. నాడు కురుసభలో ముందుగా మందలించి ఉండినా ఇంతటి దుర్గతి పట్టి ఉండదు కదా. ఒరేయ్, నాడు కురుసభలో ద్రౌపదిని చూసి నీకు మగుడు లేడా అన్నావు కదా, ఇప్పుడు చూడరా ద్రౌపదికి భర్త ఉన్నాడురా, నేనేరా ద్రౌపది భర్తను. కానీ మీ కౌరవుల భార్యలందరికీ భర్తలు లేకుండా చేస్తానురా, వారు తమ భర్తల కొరకు బోరున ఏడవాలిరా. ఒరే దుశ్శాసన, నా ప్రతిజ్ఞ ఒకటి నెరవేరిందిరా. నీ అన్న సుయోధనుడి తొడలు విరిచి తల తన్నడం మిగిలింది, ఆ ప్రతిజ్ఞ నెరవేర్చుకొనుటకు పోతున్నాను అంటూ ఉంగిపోతూ దుశ్శాసనుడి శరీరాన్ని గదతో మోది చిత్రవధ చేశాడు. పరస్త్రీని అవమానించినందుకు ఏమి శాస్తి జరుగుతుందో లోకానికి చాటుతూ దుశ్శాసనుడు మరణించాడు. భీముని భయంకర ఆకృతి చూసిన కర్ణుడు సుయోధనుడు భయంతో కంపించారు. ఎవరికి కాలు చేయి ఆడలేదు. కానీ ధృతరాష్ట్ర కుమారులైన కవచి, నిషంగి, పాశి, దండదారుడు, అలోపుడు, సహుడు, వాతవేగుడు, షండు, సువర్చనుడు, భీమసేనుడు ఎదుర్కొన్నారు. భీమసేనుడు పది బల్ల బాణాలతో వారి తలలు తుంచాడు. అది చూసిన కర్ణుడు దిక్కుతోచక అటు ఇటు చూస్తున్నాడు. దుశ్శాసనుడి మరణంతో అచేతనుడై నిలిచిన కర్ణుడితో శల్యుడు, కర్ణ, ఏమైంది, భయపడ్డావా? నీలో పిరికితనం ఆవహించిందా? నీ మిత్రుడు సుయోధనుడు కూడా దుశ్శాసనుడు మరణం చూసి తన వంతు ఎప్పుడు వస్తుందోనని భయపడుతున్నాడు. నువ్వు భయపడితే ఎలా? కృపాచార్యుడు, అశ్వత్థామ మొదలైన వీరులు నీ ఆజ్ఞ కొరకు నిరీక్షిస్తున్నారు. సైన్యమును కూడగట్టుకుని యుద్ధముకు ఉపక్రమించు. నీ కుమారుడు వృషసేనుడు పాండవులను ఎదుర్కొంటున్నాడు. నీవు అర్జునుడిని ఎదిరించు. యుద్ధ భారాన్ని సుయోధనుడు నీ భుజస్కంధాల మీద ఉంచాడు.
నీవిలా నిర్వీర్యుడివి కావడం తగదు అన్నాడు. ఈ మాటలతో చైతన్యం తెచ్చుకుని కర్ణుడు యుద్ధ సన్నద్ధుడయ్యాడు. కర్ణుడి కుమారుడు వృషసేనుడు భీముని ఎదుర్కొన్నాడు. నకులుడు అడ్డుపడి వృషసేనుడిని విల్లు తుంచి కేతనమును విరిచి ఛత్రమును విరిచాడు. వృషసేనుడు వేరొక విల్లందుకొని నకులుడి అశ్వములను చంపి రథము విరగ్గొట్టాడు. నకులుడు కత్తి దాడులు తీసుకుని వృషసేనుడిని ఎదుర్కొన్నాడు. వృషసేనుడు నకులుని ఖడ్గం తుంచి నకులుని శరీరం నిండా బాణములు నాటాడు. అది చూసిన యుధామన్యుడు, ఉత్తమౌజుడు, శిఖండి, జనమేజయుడు, ఉపపాండవులు, సాత్యకి రౌద్రంగా వృషసేనుడిని ఎదుర్కొన్నారు. ఇంతలో సుయోధనుడు, కృపాచార్యుడు, కృతవర్మ, అశ్వత్థామ, శకుని వృషసేనుడికి సాయంగా వచ్చాడు. భీముడు వారందరినీ తరిమి కొట్టాడు. నకులుడి కుమారుడు కౌరవసేనలోని గజ సైన్యమును నాశనం చేయసాగాడు. అది చూసిన వృషసేనుడు నకులుని కుమారుడి రథసారథిని చంపాడు. అది చూసి అర్జునుడు వృషసేనుడిని ఎదుర్కొన్నాడు. వృషసేనుడు జంకక అమిత పరాక్రమంతో భీమార్జునుల మీద శరవర్షం కురిపించి శతానీకుడి మీద బాణప్రయోగం చేసి నకులుడి మీద ఏడు బాణములను, కృష్ణుడి మీద పన్నెండు బాణాలు వేశాడు. అర్జునుడు వేసిన బాణముల మధ్యలోనే త్రుంచి అర్జునుడి మీద పది బాణములు, కృష్ణుడి మీద తొమ్మిది బాణములు వేశాడు. వృషసేనుడి విజృంభణ చూసిన అర్జునుడు ఆగ్రహించి వృషసేనుడి విల్లు తుంచి అతడి భుజములు విరగ్గొట్టాడు. మరొక బాణంతో అతడి తల నరికాడు. తన ఎదుటనే తన కుమారుడిని అర్జునుడు చంపడం చూసిన కర్ణుడు తల్లడిల్లిపోయి అర్జునుడి ఎదుట రథముతో నిలిచాడు.